హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. భారీగా దసరా సెలవులు ప్రకటించిన రెండు తెలుగు రాష్ట్రాలు వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పాఠశాలలు ప్రారంభమయ్యాయంటే చాలు విద్యార్థులు సెలవుల కోసమే ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఇక ఈ ఏడాది పాఠశాలలు మొదలు కాగానే వరుసగా జోరు వర్షాలు కురవడంతో చాలా ప్రాంతాల్లో స్కూళ్లకైతే సెలవులు ప్రకటించారు. ఇక ఆగస్టు మూడో వారంలో వరుసగా 5 రోజులు సెలవులు రానున్న సంగతి తెలిసిందే. ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే సెలవు ఉంది. అలాగే 16 వరలక్ష్మీదేవి వ్రతం, ఇక 17 శనివారం చాలా స్కూళ్లకు సెలవు ఉంటుంది. ఇక 18 ఆదివారం, 19 సోమవారం రాఖీ పండుగ రానున్నాయి. దీంతో ఆల్మోస్ట్గా వరుసగా 5 రోజులు సెలవు రావడం పట్ల విద్యార్థులు సంతోషంగా ఉన్నారు. ఇదిలా ఉండగా తాజాగా రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ఎప్పటి నుంచో ప్రకటించింది. ఆ వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా సెలవులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది దసరా సెలవులు ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి, ఎన్ని రోజులు ఉన్నాయనే దానిపై కీలక ప్రకటన చేసింది ప్రభుత్వం. ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు ఉండనున్నాయి. క్రిస్టియన్ మైనార్టీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఈ ఏడాది దసరా పండుగ సందర్భంగా స్కూళ్లకు 10 రోజులు సెలవులు ఇస్తోంది ప్రభుత్వం. క్రిస్టియన్ మైనార్టీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు 2025 జనవరి 10 నుంచి 19 వరకు, అంటే ఆల్మోస్ట్గా 9 రోజుల పాటు అయితే ఉండనున్నాయి. ఇక ఈ ఏడాదిలో ఏపీలోని పాఠశాలలకు 232 రోజులు పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే 83 రోజులు సెలవులు ఉండనున్నాయి. ఈ క్యాలెండర్ ప్రకారం ఉన్నత పాఠశాలలు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటాయి. ఇక ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు ఉంటాయి. ఇక తెలంగాణలో కూడా దసరా సెలవులు ఎప్పుడో ప్రకటించారు. అకాడమిక్ క్యాలెండర్లో దీనిపై ప్రకటన చేశారు. ఈ మేరకు తెలంగాణలో దసరా సెలవులు అక్టోబర్ 2 నుంచి 14 వరకు, అంటే 12 రోజులైతే సెలవులు రానున్నాయి దసరా సెలవులు. ఏపీలో 10 రోజులు ఇస్తే తెలంగాణలో 12 రోజులైతే దసరా సెలవులు ఇచ్చారు. తెలంగాణతో పోలిస్తే ఏపీలో దసరా సెలవులు తక్కువగా ఉండనున్నాయి. అలాగే తెలంగాణలో సంక్రాంతి సెలవులు 13 నుంచి జనవరి 13 నుంచి 17 వరకు అయితే కనుక ఇవ్వనున్నారు. ఈ సెలవులు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకైతే సమానంగా వర్తిస్తాయని అయితే చెప్తూ ఉన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.